హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజే కదా శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ ఫార్టీ ఎయిట్. రచయిత అంజనా గారు. సంజయ్ని హత్తుకొని thank you my friend అని చెప్తే సంజయ్ thanks అవసరం లేదులే అని అక్కడి నుంచి మొహం మాడిపోయినట్టుగా పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సంజయ్ వెళ్ళిపోయాక సూర్య ఏదో ఆలోచిస్తూ అక్కడే ఉండిపోతాడు. సాగర్ తన భుజం మీద చెయ్యి వేసి, ఏమైంది సూర్య, ఇక్కడే ఉండిపోయావు అని అడిగితే, ఏం లేదు సాగర్ అని అతనితో కొంచెం సేపు మాట్లాడి టైం స్పెండ్ చేసి హాల్లోకి వస్తారు. అర్జున్ మాడిపోయిన ముఖంతో సోఫాలో కూర్చొని సౌమ్య కిచెన్లో వర్క్ చేస్తుంటే తన వైపు చూస్తూ ఉంటాడు. సూర్య అర్జున్ పక్కన కూర్చొని, ఏమైంది అర్జున్, ఎందుకు తన వైపు అంత కోపంగా చూస్తున్నావు అని సూర్య అడిగితే సూర్యాని కొట్టేలా చూసి, నువ్వే కదా చేసిందంతా చేసి అసలు ఎందుకురా ఇలా చేశావు అని అర్జున్ అరుస్తుంటే, నువ్వే కదా తనకి విడాకులు ఇవ్వాలు అని అనుకున్నది, అందుకే ఇప్పుడు ఒక మాట చెప్పనా, నువ్వు సౌమ్య ఎలాగో కలిసిలేరు, పైగా తను నిన్ను ప్రేమించినా నువ్వు తనని ప్రేమించట్లేదు. ఏ అమ్మాయి అయినా ఏం కోరుకుంటుంది? తనని ప్రాణంగా ప్రేమించే భర్త రావాలని కదా కోరుకుంటుంది. మరి నువ్వు తనని ప్రేమించకలేకపోతే తనేం చేస్తుంది? నీకులాగే తను కూడా మొండిగా ఉండాలా చెప్పు. అందుకే తనకి పెళ్లి సంబంధం చూశాను. అలాగే తొందరగా మీకు విడాకులు వచ్చేస్తే పెళ్లి ముహూర్తాలు కూడా దగ్గరలోనే పెట్టుకోవాలి అనుకుంటున్నాను అని సూర్య అనేసరికి అర్జున్, రేయ్ నాకు కోపం తెప్పించొద్దు అని అర్జున్ అరుస్తుంటే సూర్య, చాలే ఆపరా, నీకు కోపం కూడా వస్తుందా అని నవ్వుతూ, ఇంతకీ మా అమ్ము బేబీ ఎక్కడికి వెళ్ళినట్టు? అర్జున్, కళ్ళు దొబ్బాయా నీకు, ఇదిగో కిచెన్లో అని సౌమ్య పక్కనే ఉన్న అమృతాన్ని చూపిస్తుంటే సూర్య నవ్వుతూ, అమ్ము మనం బయటికి వెళ్దామా అని కొత్తగా అమృతాన్ని అమ్ము అని పిలుస్తుంటే అందరూ సూర్య వైపు ఆశ్చర్యంగా చూస్తారు. ఏంటి దీనికి కూడా ఆశ్చర్యమా? నా భార్యని నేను ఎలా అయినా పిలుచుకుంటా, మీకేమైనా ప్రాబ్లమా అని సూర్య యాటిట్యూడ్గా అనేసరికి అర్జున్ వైపు చూపు తిప్పిన సూర్య అర్జున్ రెండు చేతులు ఎత్తి దండం పెట్టి, నీకు దండం రా నాయన, నిన్ను నేను అస్సలు గెలకను, ఇప్పుడు మాత్రం నన్ను కదిలించవద్దు, నా మైండ్ అస్సలు బాగోలేదు, ప్లీజ్ నన్ను వదిలే, నీతో జోక్ చేసే అంత సిచ్యువేషన్లో కూడా నేను లేను అని అర్జున్ గుర్రుగా చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. సౌమ్య అందరికీ కాఫీ ప్రిపేర్ చేసి అందరికీ ఇచ్చి అర్జున్కి మాత్రం కాఫీ ఇవ్వకుండా టేబుల్ మీద పెట్టేస్తుంది. అర్జున్ అది చూసి, ఏంటి పొగరు చూపిస్తున్నావా అని సౌమ్యాని అనేసరికి, ఎవరండి మీరు, నాతో పరిచయం ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు, మీకు నేను ఎవరో తెలుసా అని సౌమ్య అడుగుతుంది.
పావని, గౌతమ్, కృష్ణ ఇంకా సాగర్ అర్జున్ వైపు అలాగే చూస్తుంటే అర్జున్ తన చేతి పిడికిలి బిగించి, ఏంటి కొత్తగా మాట్లాడుతున్నావు, నేనెవరో తెలియదా నీకు అని అర్జున్ కోపంగా అరుస్తాడు. సౌమ్య గౌతమ్ వైపు చూసి, అన్నయ్య ఎవరితను అసలు, మన ఇంట్లో ఎందుకు ఉన్నాడు, అయినా నాతో ఎందుకు మాట్లాడుతున్నాడో చెప్పండి అన్నయ్య, నాకు కాబోయే భర్త మళ్ళీ ఇక్కడ ఈయన్ని చూస్తే అతనికి కోపం వస్తుంది అని సౌమ్య అర్జున్ని ఇంకాస్త ఉడికించాలి అని అంటుంటే అర్జున్ కోపంగా కాఫీ నా చేతికి ఇస్తున్నావా లేదా అని సౌమ్య మీద అరుస్తుంటే సౌమ్య మాత్రం అర్జున్ అరుపులకి ఏమాత్రం లెక్క చెయ్యకుండా తన రూమ్లోకి వెళ్ళడానికి చూస్తుంటే అర్జున్ కోపంగా లేచి సౌమ్యని రూమ్లోకి నెట్టి తను కూడా రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి అదే రూమ్కి సౌమ్యని గట్టిగా అదిమినట్టుగా ఆనించి సౌమ్య నడుం మీద చెయ్యి వేసి, ఏంటే ఓవర్ చేస్తున్నావా అని అర్జున్ కోపంగా అరుస్తుంటే వాళ్ళ గొడవ చూస్తున్న అందరికీ అస్సలు నవ్వు ఆగదు. టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటున్న వాళ్ళని చూసి అందరూ నిజంగా వీళ్ళు విడిపోతారా, విడిపోయినా సూర్య అసలు విడిపోనిస్తాడా అని సాగర్ అనుకుంటూ పావని వైపు బాధగా చూస్తాడు. పావని నవ్వుతూ ఏమైంది సాగర్ అని అడిగితే, ఏం లేదు, ఒకప్పుడు నిన్ను నేను అన్న మాటలు నా ప్రవర్తన అన్నీ గుర్తుకు వచ్చాయి అందుకే అని సాగర్ తలదించుకుంటుంటే, ఇప్పుడు జరిగిపోయింది, ఎందుకు అది తలుచుకుని ఇప్పుడు అసలు మనం కలిసి ఉండలేం, పైగా ఇప్పుడు మనకి బాబు కూడా ఉన్నాడు, పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి ఇప్పుడైనా మంచిగా ఉండు, ఎప్పటి వరకు సూర్య అన్నయ్య కనిపించలేదు అని ఒక స్ట్రెస్లోకి వెళ్తున్నావు, ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్ట్రెస్లోకి వెళ్తే నేను నీతో అసలు వేగలేను నాయన, పూర్తిగా సన్యాసంలోకి వెళ్ళిపోతాను అని అంటున్న పావని మాటలకి అందరూ పక్కన నవ్వేస్తే సాగర్ మూతి ముడుచుకుంటూ అర్జున్ ప్రవర్తనకి సౌమ్య భయంగా అర్జున్ వైపు చూస్తూ మౌనంగా ఉంటే, ఏంటే మౌనంగా ఉన్నావు, ఎప్పటి వరకు ఏదో అన్నావు నేనెవరో తెలియదు అని, అయినా ఏంటి మీ సూర్య అన్నయ్య చెప్పగానే పేపర్స్ మీద అలా సైన్ చేసేశావు అంటే నేనంటే ఇష్టం లేదా అని అర్జున్ మాట్లాడుతూ సౌమ్య మెడవంపులో తలపెట్టేసరికి సౌమ్య తన డ్రెస్ని చేతితో పట్టుకుని గట్టిగా బంధించి అర్జున్ వైపు చూస్తూ, మీరే కదా నేనంటే ఇష్టం లేదు అన్నారు, పైగా నా మీద ఎలాంటి ఫీలింగ్ లేదు, ఏదో నేను చచ్చిపోతున్నాను అని చెప్తే మీరు పెళ్లి చేసుకున్నాను అని కూడా చెప్పారు. అలాంటప్పుడు మీ మీద ప్రేమ పెంచుకోవడం నాదే తప్పు. ఆ తప్పుని సరిదిద్దుకోవాలని సూర్య అన్నయ్య చెప్పగానే పేపర్స్ మీద సైన్ చేశాను అని మాటలు కూడా తీసుకొని చెప్తుంది. అంటే వాడు చెప్తే చేస్తావా, మరి నేను చెప్తే అని తన మెడవంపుల పెదవులతో రాస్తూ అక్కడ స్కిన్ని మునుపంటితో తాకుతూ సౌమ్యకి ఏదో తెలియని వింతలోకం తనకి అనిపిస్తుంటే అర్జున్ చేసే పనులు మునిపెన్నడూ తనకి అర్జున్ స్పర్శ తగలకపోవడంతో ఇప్పుడు అతను చేసేవన్నీ తనకి తన శరీరానికి కొత్తగా అనిపిస్తూ తన వెన్నులో వణుకు పుడుతుంది. సౌమ్య ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండేసరికి అర్జున్ దూరంగా జరిగి వణుకుతున్న సౌమ్య పెదవుల వైపు అలాగే చూస్తూ ఇంకొక క్షణం ఆలస్యం చేయకుండా సౌమ్య పెదవులను అందుకుంటాడు. సౌమ్యకి అసలు ఏం జరుగుతుందో అర్థం కాక అసలు ఏంటి ఇదంతా కొత్తగా అర్జున్ ప్రవర్తన ఇలా ఉందేంటి, ఇప్పుడు సూర్య అన్నయ్య నాకు అర్జున్కి డైవర్స్ పేపర్స్ మీద సైన్ చేపించారు, మరి ఇప్పుడు అర్జున్ నాతో ఇంత క్లోజ్గా ఉంటున్నాడు, ఏం చెయ్యాలి నేను? సూర్య అన్నయ్య అన్నయ్యకి మాటకి ఎదురు చెప్పాలా, లేదంటే అర్జున్ నన్ను నిజంగానే ప్రేమిస్తున్నాడు అనుకోవాలా, నాకు ఏం అర్థం కావట్లేదు అని అయోమయంలో ఉన్న సౌమ్య పెదవి మీద అయిన గాయానికి ఈ లోకంలోకి వస్తుంది సౌమ్య. తన పెదవుల మీద చేస్తున్న గాయానికి ఈ లోకంలోకి వచ్చి అతన్ని దూరం జరపాలి అని చూస్తున్నా అతను ఏమాత్రం దూరం జరగకపోవడంతో భారంగా మారుతున్న ఊపిరికి ఇంకా ఒక్క క్షణం తనకి ఊపిరి ఆడదు, తన ప్రాణం పోతుంది అన్న నిమిషంలో అర్జున్ తన పెదవులు మాత్రమే వదిలి దూరం జరిగి, చూడు నాతో మొండిగా ఉంటే నేను ఎలా ఉంటానో నాకే తెలియదు, నువ్వు నా దగ్గర యాటిట్యూడ్ చూపించకు, నాకు నచ్చదు. వాడు చూపిస్తున్నాడు అంటే అది కేవలం వాడికి మాత్రమే సొంతం కాబట్టి నేను ఊరుకుంటున్నాను. నువ్వు నా దగ్గర యాటిట్యూడ్ చూపించాలని చూస్తే తెలుసుగా నా గురించి అని అర్జున్ అనేసరికి సౌమ్య అర్జున్ వైపు అలాగే చూస్తుంది. సౌమ్య ఎందుకు అలా చూస్తుందో అర్జున్కి ఏమాత్రం అర్థం కాక, ఏమయ్యింది అలా పిచ్చి చూపులు చూస్తున్నావు అని సౌమ్య అరిచేసరికి సౌమ్య భయంగా ఏమీ లేదు అని తల అడ్డంగా ఊపితే అర్జున్ మరోసారి తన పెదవులను కిస్సిచ్చి దూరం జరిగి, చూస్తా నువ్వు ఆ సంజయ్ గారిని ఎలా పెళ్లి చేసుకుంటావో అని అర్జున్ సౌమ్యాన్ని విసురుగా పక్కకు నెట్టి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అసలు ఏం జరిగిందో అర్థం కాని స్టేజ్లో ఉన్న సౌమ్యకి లోపలికి వచ్చిన కృష్ణాని చూసి ఏమయ్యింది అని అయోమయంగా అడుగుతుంది. అది నువ్వే చెప్పాలి, ఏమయ్యిందో నాకేం తెలుసు. అర్జున్ అన్నయ్య ఎక్కడికో కోపంగా వెళ్తున్నాడు, నిన్నేమైనా అన్నారేమో అని కంగారుగా అనిపించింది, అందుకే నీకోసం వచ్చాను అని కృష్ణ చెప్తుంది. సౌమ్య ఆలోచిస్తూ అలాంటిది ఏం లేదు, నువ్వు రెస్ట్ తీసుకో, పిల్లల దగ్గర ఉండు, ఒంటరిగా ఇలా పిల్లల్ని వదిలేసి వచ్చావు ఎందుకు అని సౌమ్య అరుస్తుంటే, లేదు ఆయన ఉన్నారు, అందుకే నీ దగ్గరికి వచ్చాను అని చెప్పి ఏమైంది సౌమ్య అని తన భుజం మీద చెయ్యి వేస్తుంది. ఏమీ అర్థం కావట్లేదు కృష్ణ, సూర్య అన్నయ్య అర్జున్కి నాకు విడాకులు ఇప్పిస్తాను అని చెప్పారు, అలాగే సంజయ్ గారితో పెళ్ళికి ముహూర్తం పెడుతున్నా అని అర్జున్తో చెప్పారంట, దాని గురించి గొడవ అంతే, ఇంకేం లేదు అని సౌమ్య రూమ్లో ఉండాలి అనిపించక బాల్కనీలోకి వెళ్తుంది. అమృతాన్ని తీసుకుని బయటికి వెళ్ళిన సూర్య ఒక రెస్టారెంట్ ముందు కారు ఆపుతాడు. అమృత సూర్య వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఇప్పుడెందుకు సూర్య అని అడిగితే, ఏం లేదు, ఊరికే అలా నీతో బయటికి రావాలి అనిపించింది అని సూర్య అమృత భుజం మీద చెయ్యి వేసి తనని లోపలికి తీసుకొని వెళ్తాడు. సూర్య ముందే అక్కడ ఒక ప్రైవేట్ రూమ్ బుక్ చేసి అమృతాని నేరుగా ఆ రూమ్లోకి తీసుకొని వెళ్తాడు. ముందే చెప్తే పావనిని కూడా తీసుకొని వచ్చేదాన్ని కదా అని అమృత అంటుంటే సూర్య ఒక్క నిమిషం అలాగే ఆగిపోతాడు. సూర్య పాప విషయం అమృతకి ఎలా చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటే ఇంతలో అమృత సూర్యాని కదిపి ఏమైంది సూర్య అని అడుగుతుంది. ఏం లేదు, ఏదో సడన్గా గుర్తుకు వచ్చి ఆగిపోయాను అని సూర్య అమృతాని టేబుల్ దగ్గరికి తీసుకొని వెళ్ళి తనకి ఇష్టమైన ఫుడ్ అంతా ఆర్డర్ చేసి, తను ఇన్నాళ్ళుగా సరిగ్గా ఫుడ్డు తినేది కాదు అని సూర్య ముందే గమనించి తన కోసం తనే స్వయంగా తనకి నచ్చిన ఫుడ్ తినిపిస్తాడు. వాళ్ళు తినడం కంప్లీట్ అయ్యాక అక్కడ నుంచి బయటకు వస్తున్న సమయంలోనే ఒక అమ్మాయి సూర్య ఎదురుగా వచ్చి నిలబడుతుంది. అమృత సూర్య చెయ్య గట్టిగా పట్టుకుంటే సూర్య మాత్రం ఆ అమ్మాయి ఎవరో అర్థం కాక అలాగే చూస్తూ ఎవరండి మీరు, దారికి అడ్డంగా నిలబడ్డారు ఎందుకు అని సూర్య అడిగేసరికి ఆ అమ్మాయి ఆశ్చర్యంగా అలాగే నోరు తెరుచుకొని, విక్రమ్ ఏంటి నువ్వు కొత్తగా మాట్లాడుతున్నావు, పైగా ఈ అమ్మాయి ఎవరు, నీ చేతిని గట్టిగా పట్టుకొని నిలబడింది అని ఆ అమ్మాయి అయోమయంగా అడుగుతూ ఉంటే సూర్య ఈ అమ్మాయి నా భార్య అని తనకి చెప్పేసరికి తను మరింత కంగారుగా, విక్రమ్ నువ్వేం చెప్తున్నావో అర్థమవుతుందా? నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఇప్పుడు ఇలా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి? అసలు నువ్వేం చేస్తున్నావు? మరి నాతో ప్రేమ, నన్ను ప్రాణంగా ప్రేమించావు కదా అని తనకి వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ ప్రశ్నిస్తుంది. సూర్య అంటే విక్రమ్ ప్రేమించింది ఈ అమ్మాయి నా మరి శాలిని అని ఆలోచిస్తూ, చూడండి మీకు నిజం చెప్తున్నాను, నా పేరు విక్రమ్ కాదు సూర్య అని సూర్య చెప్పేసరికి, కాదు నువ్వు విక్రమ్ నాకు తెలుసు, ఎందుకు నా నుంచి తప్పించుకోవాలి అని చూస్తున్నావు? మన ఇద్దరి మధ్య జరిగింది చిన్న గొడవే, దానికే ఇంతలా నువ్వు నన్ను దూరం పెట్టాలా? ప్లీజ్ విక్రమ్ నువ్వు అలా చెయ్యకు, నువ్వు లేకుండా నేను బ్రతకలేను అని ఆ అమ్మాయి ఏడుస్తుంది. అమృత ప్రతిసారి సూర్య తనకి దూరం అవుతూ ఉంటే ఈసారి కూడా తనకి దూరం అవుతాడేమో అనే భయంతో సూర్య చేతిని మరింత గట్టిగా పట్టుకుంటుంది. సూర్య అమృత బాధ అర్థం చేసుకుని తన చేతిని మీద చెయ్యి వేసి, ప్లీజ్ అర్థం చేసుకోండి, నేను సూర్య, నా పేరు విక్రమ్ కాదు, అలాగే మీరు ఎవరో కూడా నాకు తెలియదు అని సూర్య చెప్తుంటే ఆ అమ్మాయి ఏడుస్తూ అమృత వైపు చూసి రెండు చేతులు జోడించి, ప్లీజ్ అండి మీ కాళ్ళు పట్టుకుంటాను, నా విక్రమ్ని నాకు ఇచ్చేయండి అని అంటుంది. సూర్య సహనంగా, ఏయ్ ఒకసారి చెప్తే అర్థం కాదా, నువ్వు ఎవరో నాకు తెలియదంటే ఇక్కడ డ్రామా ప్లే చేస్తావేంటి, గెట్ లాస్ట్ అని సూర్య కోపంగా అరిచేసరికి ఆ అమ్మాయి బాధగా, ప్లీజ్ అండి కాళ్ళు పట్టుకుంటాను అని అమృత కాళ్ళు పట్టుకుంటుంది. అమృత ఆ అమ్మాయి వైపు అలాగే చూస్తుంటే, ప్లీజ్ మేడం మీ కాళ్ళు పట్టుకుంటాను, నా విక్రమ్ని నా నుంచి దూరం చెయ్యొద్దు అని ఏడుస్తుంటే అమృత ఆ అమ్మాయిని పైకి లేపి నీ పేరేంటి అని అడుగుతుంది. నా పేరు సంజన అండి అని చెప్తే అమృత సూర్య వైపు చూస్తుంది. సూర్య కోపంగా అమృత వైపు చూసేసరికి, చూడు తను నిజంగా విక్రమ్ కాదు సూర్య, నీకెందుకు అర్థం కావట్లేదు అని అమృత అడిగేసరికి శాలిని కాల్ చేసి చెప్పింది మీరు ఇక్కడ ఉన్నారు అని. శాలిని విక్రమ్ ఫ్రెండ్, అలాగే తనకు తెలుసు నేను విక్రమ్ని ప్రాణంగా ప్రేమించాను అని సంజన చెప్పేసరికి విక్రమ్ ఆలోచిస్తూ, అంటే ఇదంతా ఆ శాలిని ప్లే చేసిన గేమ్, విక్రమ్ ప్రేమ గురించి నాకు చెప్పలేదు. అలాగే తనని పెళ్లి చేసుకోమని నన్ను ఫోర్స్ చేసింది. ఇంట్లో కూడా తన కంపెనీతో బిజినెస్ డీల్ మాట్లాడి పెళ్ళికి ఒప్పించింది. అందుకే విక్రమ్ వాళ్ళ తాతయ్య నన్ను పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేశాడు. కేవలం ఒక్క ఈ ఫేస్ సర్జరీ వల్ల నాకు ఇంకా ఎన్ని తిప్పలు ఉంటాయో ఏంటో అని విక్రమ్ అసహనంగా అనుకుంటూ అమృత సంజన వైపు చూస్తాడు. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి.